బనగానపల్లె ప్రముఖ శైవక్షేత్రం యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శించుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. బనగానపల్లి మండలంలోని ప్రముఖ శైవక్షేత్రం యాగంటిలో శ్రీ పార్వతీ సమేత ఉమామహేశ్వర స్వామివారిని దర్శించుకున్న రాష్ట్ర రోడ్డు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆలయ సాంప్రదాయం ప్రకారం మంత్రికి స్వాగతం పలికిన ఆలయ ఈవో పురోహితులు ఆలయ గర్భాలయంలో మంత్రి ఆధ్వర్యంలో సొంత నిధులు నాలుగు లక్షల రూపాయలతో రెండు ఏసీల ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. మంత్రి మరో పదకొండు లక్షల సొంత నిధులతో ఆలయంలో మరమ్మతు పనులు చేపడుతున్నట్లు తెలియజేసిన మంత్రి మొత్తంగా పదిహేను లక్షల రూపాయలతో ఆలయంలో రెండు ఏసీలు ఆలయంలో మరమ్మతులు చేయడానికి ప్రణాళికలు రచించాలని అధికారులు ఆదేశించిన మంత్రి అయితే ఆలయ దర్శనానికి వచ్చే భక్తులకు సౌకర్యార్థం వాహనాల పార్కింగ్కు కావలసిన స్థలాన్ని కేటాయించవలసిందిగా పరిశీలించవలసిందిగా అధికారులను ఆదేశించిన మంత్రి లడ్డూ తయారీ భవనంకు ప్రణాళిక రూపొందించాలని అధికారులకు సూచించిన మంత్రి ఈ సందర్భంగా ఆలయ పరిసరాలు మొత్తం పరిశీలించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఇక మంత్రి పర్యటనలో పాల్గొన్న స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు.
నేను వచ్చిందే దీనికోసం, వేరే పని ఏం లేదు నాకు. పైన వీళ్ళు స్వాములు ఎవరున్నారు ఇక్కడ? ఈవో గారు మీరు ఎవరు, నీకు తెలుసా దాని గురించి? పైన చేయడానికి ఏమన్నా ఉందా?
హోల్డింగ్ హోల్డ్ చేయొచ్చు, డ్రిల్లింగ్ చేయాలి, డ్రిల్లింగ్ చేయాలి. స్టోన్ దాదాపు ఆరు ఇంచులు ఏడు ఇంచులు పైన ఉంది సార్ స్టోన్. ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ తర్వాత సార్ పైన కాంక్రీట్ ఉంది సార్. కాంక్రీట్ తర్వాత అది తీసి లోపల
కాంక్రీట్ తీస్తాం ఊరికేనే, కాంక్రీట్ the problem కాదు.
స్టోన్ ఉంది సార్.
ఫోన్ ఎంత సైజు ఉంది అది?
అదే ఈ సైజు
ఆర్కియాలజీలో అప్పుడు ఎవరో లిఫ్ట్ ఇస్తామని చెప్పిండ్రే, పెట్టి ఏమయ్యా అది?
నంద్యాల బస్సు అధ్యక్ష చేశాను.
ఇప్పుడు ఇచ్చిన రెడీగా ఉన్నాడు ఆయన.
ఆగస్టు ఉంది సార్, పది లక్షలు అయితే రెడీ ఉన్నారు.
ఎవరు ఆయన పేరు?
నంద్యాల బస్సు.
సాయి పంపిలే.
వాడు ఎక్కడైనా చేయనీకి ఉందా ఫోను? ఇక్కడ స్టాండ్ పెట్టేసి ఇక్కడ డీజే పెట్టి పెడతాం యూనిట్. ఇక్కడ నుంచి ఇటు రన్ చేస్తాం. ఇప్పుడు ఆ యూనిట్ అనేది ఇక్కడ పెడతాం.
నీకు ఎన్ని నాలుగు ఆరు నాలుగు
लोगों का अभी कब तक हो जाता वो टेंडर कब बुला रहे?
सर टेंडर तो बुला गया था, एक बार फेलियर हो गया।
क्यों फेलियर हो गया?
वो सर कोई आया नहीं, मतलब उसमें कुछ टेक्निकल इशू आया।
भवन।